Welcome to iDream. తిండి లేకపోయినా కొన్ని రోజులు బతకవచ్చు, కానీ నీళ్లు లేకపోతే కష్టమే. మన శరీరానికి నీరు చాలా అవసరం. నీరు తాగకపోతే డీహైడ్రేషన్ కారణంగా ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తాయి. అయితే మనలో చాలా మందికి బయటకు వెళ్ళినప్పుడు water bottles కొని తాగడం అంటే చాలా ఇష్టం. అయితే ఈ మధ్య water bottles క్యాప్స్ కలర్ గురించి సోషల్ మీడియాలో ఓ న్యూస్ వైరల్ అవుతుంది. ఆ సంగతి ఏంటో చూద్దాం. నీరు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే నీటి నాణ్యత సరిగ్గా లేకపోతే కిడ్నీలతో సహా అనేక ఆరోగ్య సమస్యలు వస్తాయి. water bottles క్యాప్ కలర్ని బట్టి నీటి క్వాలిటీ మారుతుందా అనే డిస్కషన్ సోషల్ మీడియాలో తెగ జరుగుతుంది. బయటకు వెళ్ళినప్పుడు మనం వాటర్ బాటిల్స్లో నీటిని కొనుక్కొని తాగుతాం. ఇవి ఎన్నో బ్రాండ్లు మనకు అందుబాటులో ఉంటాయి. బాటిల్లోని నీరు నాణ్యంగా లేకపోతే దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. డిఫరెంట్ కలర్స్ ఉన్న క్యాప్ బాటిల్స్ డిఫరెంట్ లక్షణాలను కలిగి ఉంటుంది. తెల్లని మూతలతో ఉన్న బాటిల్ నీరు ఎక్కువగా శుద్ధి చేస్తారు. నీలిరంగు క్యాప్స్ ఉన్న బాటిల్స్లో మనకు జీవనాధారమైన నదులు, బోర్లు, చెరువులు, ఇతర వనరుల నుంచి తీసిన నీరు. ఇక గ్రీన్ కలర్ క్యాప్స్ ఉంటే అవి ఫ్లేవర్డ్ వాటర్, అంటే పుదీనా, నిమ్మరసం లాంటివి. ఇక రెడ్ క్యాప్స్ ఉంటే కార్బోనేటెడ్ నీరు, ఎల్లో క్యాప్స్ ఉంటే విటమిన్స్ వాటర్, బ్లాక్ కలర్ ఉంటే alkaline water. అదేవిధంగా పింక్ క్యాప్ బ్రెస్ట్ క్యాన్సర్ కోసం అవగాహన కల్పించేందుకు తయారు చేసినట్లుగా చెబుతున్నారు. అయితే దీనిపై ఇంకా చర్చలు జరుగుతూనే ఉన్నాయి. వాస్తవానికి వాటర్ బాటిల్లోని నీరు క్వాలిటీకి ఆ క్యాప్ రంగుకి ఏమాత్రం సంబంధం లేదు. చాలా బ్రాండెడ్ కంపెనీల వాటర్ బాటిల్లోని నీరు కొంచెం క్వాలిటీగానే ఉంటుంది. కానీ చాలా చోట్ల కమిషన్ బాగా మిగులుతుందని వ్యాపారులు లోకల్ కంపెనీల వాటర్ బాటిల్స్ను జనాలకు అంటగట్టేస్తూ ఉంటారు. సో water bottle కొనే ముందు ఓసారి చెక్ చేసుకుని తాగడం మంచిది. కాబట్టి ఆ క్యాప్ కలర్స్కు నీటి నాణ్యతకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పొచ్చు.